ఇవి ఇచ్చి ఎప్పుడైతే పంపించి వేశాడో నమస్కరించి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి కలిని నిగ్రహించడమే పనిగా పెట్టుకున్నాడు మహానుభావుడు. ఎవరు? పరీక్షిత్తు. అలా నిగ్రహిస్తున్నటువంటి సమయంలో కాలం చాలా చెడ్డదండి. కాలం కలిదైనప్పుడు రాజు ఎంత నియంత్రించినా దాని ప్రభావం తప్పదు. అది రాజు మీద చూపించింది. అది చాలా బాధాకరమైన ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఇక్కడ. ఒకప్పుడు ఆయన క్రూర మృగాల నుంచి ప్రజల్ని కాపాడడానికే వేటకు వెళ్ళాడు. నేను ముందు ఆ మాట చెప్పకపోతే వేటకు వెళ్ళాడంటే హింస కింద లాగేయగలరు. రాజైనటువంటి వాడు క్రూర మృగాల నుంచి తత్సమీప గ్రామస్తులకి వాళ్ళకి ప్రమాదం లేకుండా నిగ్రహించడం అనేది వేట. అది రాజధర్మంలో ఒకటి. ఆ వేటకు వెళ్ళినటువంటి వాడు అరణ్యంలోకి వెళ్ళి దారి తప్పి దాహంతో తప్పించి ఒక ఋష్యాశ్రమ సమీపానికి చేరుకున్నాడు. అది శమీక మహర్షి యొక్క ఆశ్రమం. అక్కడ శమీక మహర్షి ధ్యాన సమాధిలో ఉన్నాడు. ఆయన వద్దకు వెళ్ళి దాహం వేస్తుంది అన్నాడు. కానీ ఆయన పలకలేదు. సమాధి స్థితిలో ఉన్నాడు కనుక బాహ్య స్మృతి లేదు ఆయనకి. వెంటనే దాహం వేస్తున్నటువంటి వేదనతో ఈయన పలకలేదని ఉక్రోషం వచ్చి పక్కన చచ్చిపడి ఉన్న ఒక సర్ప కళేబరాన్ని తన యొక్క ధనుస్సు యొక్క కొనతో తీసి ఆయన మెడలో వేసి వెళ్ళిపోయాడు. ఉక్రోషం వస్తే ఏదో చేసి అల్లించేసి వెళ్ళిపోయాడు. ఏమంటే పరీక్షింతత్తడి వాడికి సమాధి స్థితిలో ఒక మహాత్ముడు ఉంటాడు, ఆయన బాహ్యస్మృతి లేనప్పుడు ఇలా ఉంటాడని తెలియదా? అందుకు జాగ్రత్తగా ఇక్కడ పరిశీలిద్దాం. దీని విషయంలో ఏంటంటే కాల ప్రభావం, కలి యొక్క ప్రభావం పరీక్షిత్ అంతటి వాడికి కూడా ఆ క్షణంలో ఆలోచన స్తంభింపజేసింది. అది తెలుసుకోవాలి ఇక్కడ. వెంటనే వేసి వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ప్రభావం చూపించింది అంతే, ప్రమాదం కలిగించలేదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అంటే పరీక్షిత్ అంతటి వాడిపై కలి ప్రభావం ఎలా ఉంటుందంటే ఒక పండుపై బురద పడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అదే కలిలో ఉన్న ఇతర జీవుల్లో ఎలా ఉంటుందంటే పండులో కుళ్ళు ఏర్పడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక్కడ పండు పైన బురద పడింది అనుకోండి కడిగి వాడుకోవచ్చు, పండు లోపలే కుళ్ళిపోయింది అనుకోండి పారేయాల్సింది. కలి స్వభావంలో దూరితే అలా ఉంటుంది, అలా ఉంటుంది. కలి ప్రభావంగా ఉంటే అలా ఉంటుంది. మహాత్ములలో కలి స్వభావంగా దూరడు, ప్రభావంగా ఉంటాడు. ఎందుకంటే వాడి రాజ్యం వాడికి రావాలి, వాడి కాలం వాడిది, దానికంటూ ఒక ద్వారం కావాలి, అంతే, ఇంకేమీ కాదండి ఇక్కడ ఆలోచించవలసినది. మొత్తానికి అలా పడవేసి మహానుభావుడు రాజ్యానికి వెళ్ళిపోయాడు. కానీ ఈ లోపల ఇక్కడ కౌశికి అనే నది ఉంది. ఈ శమీకుని పుత్రుడు చిన్నవాడు అందులో స్నానం చేస్తున్నాడు. కొంతమంది పిల్లలు ఈ పాము వేయడం చూసి పరుగెత్తుకెళ్ళి ఆయనకు చెప్పారు. ఎవడో ఒక రాజు వచ్చి ఆయన మెడలో పాము వేసి వెళ్ళిపోయాడు. వెంటనే కుర్రవాడు కదా, తపశ్శక్తి ఒకటి ఉంది, వాగ్వజ్రం విసిరేడు అన్నారు ఇక్కడ. వాగ్వజ్రం, వాక్కుని వజ్రంలో విసిరాడు. ఆ జలం తీసుకుని ఒక్కసారి నా తండ్రిపై ఎవడైతే ఆ సర్పశవాన్ని వేశాడో వాడు ఇవాళ నుంచి 7వ రోజు కల్లా సర్పము కాటు గురవుతాడు అని చెప్పి, తక్షకుడనే సర్పం కాటుకు గురవుతాడని చెప్పి శపించి వేశాడు ఆ పిల్లవాడు. వేసి అప్పుడు వెళ్ళాడు తండ్రి దగ్గరికి. సమాధి స్థితిలో ఉన్నాడు తండ్రి. ఆయన మెడలో పామును తీసి ఎదురుగా కూర్చున్నాడు. ఆయన సమాధి నుంచి ఎప్పుడు బయటకు వస్తాడని. ఆయన కొంతసేపటి కళ్ళు తెరిచి చూశాడు. చూసేటప్పటికల్లా నిర్వాకం చెప్పాడు, నాన్న ఈ పని చేశానని. ఎంత పని చేసావురా, నాకు పట్ల ఆయన అపచారం చేశాడన్నది పక్కన పెట్టు, అది అపచారమే కాదు, కానీ నువ్వు శాపమిచ్చి చాలా అపచారం చేసావు. ఎందుకంటే ఇవాళ మేము ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటున్నామన్నా, సాధన చేసుకుంటున్నామన్నా క్షేమం కలిగించే పాలన ఉంది గనక. ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతికేటట్టు క్షేమంగా పాలన ఇచ్చేవాడు రాజు ఉంటేనే అన్నీ సాగుతాయి. రాజు లేనప్పుడు అరాచకం ఏర్పడి అధర్మపరులు ధర్మపరాయణుల్ని నిగ్రహిస్తూ క్షోభ కలిగిస్తూ కానీ గొప్ప రాజు మనకు లభించాడు. అలాంటి రాజు లేకుండా పోతున్నాడు నీ శాపం వల్ల అని ఒక్కసారి ఆలోచించి, కాలప్రభావం అది ఏం చేస్తాం, నువ్వు చేసిన తప్పు. వెంటనే ఆయన కబురు పెట్టాలి. ఎందుకంటే మహానుభావుడు, ఆయనకు తెలియాలి విషయం. తెలిస్తే పరిష్కారం ఏదో చూసుకుంటాడు. పరిష్కారాలు రకరకాలు. ఎందుకంటే ఒక శాపమో ఒక పాపమో ఉన్నప్పుడు శాస్త్రం చెప్పిన రకరకాల ప్రతిక్రియలతో దాన్ని బయట పెట్టుకోవచ్చు. అలాంటి ప్రయత్నం మీద అతను చేసుకుంటాడు కనుక ఒక శిష్యుడి ద్వారా కబురు పంపించాడు. ఆ కబురు వెళ్ళేటప్పటికి ఆయన ఎలా ఉన్నాడో చూడాలి. ఇక్కడ సింహాసనం మీద లేడు ఆయన, అది తెలుసుకోవాలి. తిన్నగా రాజ్యానికి వెళ్ళినవాడు హఠాత్తుగా ఆలోచన మారింది ఆయనకి, ఏమిటి నేను ఇలాంటి పని చేశాను? ఎందుకంటే బ్రహ్మవేత్తలు, వేదవేత్తలు, తపస్సులు వీళ్ళను అవమానించిన వాడికి మంచి భవిష్యత్తు ఉండదు, వాడు దెబ్బతింటాడు. ఇది శాస్త్రం. ధర్మాన్ని రక్షించవలసిన నేను, ధర్మస్వరూపుడైన కృష్ణ పరమాత్మపై భక్తి కలిగిన నేను ఒక మహాత్ముని, ఒక తపస్సుని అవమానించాను, ఎంత తప్పు చేశాను దుఃఖిస్తున్నాడు అని వెంటనే ఆ పాపము నన్ను దహించుగాక, కానీ నా పుత్రుల్ని నా వంశముని దహించకుండా ఉండుగాక, ఇది ప్రార్థన చేశాడు. అంటే నా పిల్లలు క్షేమంగా ఉండాలని కాదు, నా పిల్లలు అధర్మ ప్రభావానికి లోను కాకుండుగాక, అది దాని యొక్క ప్రభావం.